శ్రీ లక్ష్మీ సోమేశ్వర నరసింహస్వామి ఆలయంలో కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా మంగళవారం రాత్రి దేవాలయ కళ్యాణ మండప ప్రాంగణంలో మేళతాళాల మధ్య భజన సంకీర్తనల మధ్య అత్యంత వైభవోపేతంగా లక్ష దీపోత్సవం, ఆహా అభిషేకం నిర్వహించారు. మహిళలు పాల్గొని కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. లక్ష దీపోత్సవంలో పాల్గొన్న మహిళలకు తాంబూలం, స్వామివారి ప్రసాదం వాయనంగా అర్చకులు అందజేశారు. అనంతరం లక్ష దీపోత్సవంలో palakurthi మండల ధర్దేపల్లి గ్రామానికి చెందిన ఇమ్మడి సువర్ణ సోమయ్య, ఇమ్మడి ధనప్రియ, కిరణ్ల ఆధ్వర్యం వెయ్యి మందికి మహా అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సల్వాది మోహన్ బాబు, సూపరింటెండెంట్ కొత్తపల్లి వెంకటయ్య, ఆలయ అర్చకులు డివిఆర్ శర్మ, అనిల్ కుమార్, మత్తగజం నాగరాజు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
హర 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 మహాదేవ.
సమేత సోమేశ్వర స్వామి సన్నిధౌ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి సన్నిధౌ మమ జన్మ నక్షత్ర వశాత్ జన్మాంశ వశాశ్చ మమ నామ నక్షత్ర వశాత్ నామాంశ వశాశ్చ ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు మమ శుభఫల ప్రాప్త్యర్థం సర్వదోష నివారణ సిద్ధ్యర్థం సర్వ కార్యేషు రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయత సిద్ధ్యర్థం మమ సహకుటుంబస్య సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం మమ పుత్రాణాం పుత్రికాణాం పౌత్రాణాం పౌత్రికాణాం సకల విద్యా ప్రథమ శ్రేణి ఉత్తీర్ణ కార్తీక మాస పుణ్య.
సోమేశ్వర స్వామి సన్నిధౌ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి సన్నిధౌ మమ జన్మ నక్షత్ర వశాత్ జన్మాంశ వశాశ్చ మమ నామ నక్షత్ర వశాత్ నామాంశ వశాశ్చ ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు మమ శుభఫల ప్రాప్త్యర్థం సర్వదోష నివారణ సిద్ధ్యర్థం సర్వ కార్యేషు రాజద్వారే రాజముఖే సర్వత్ర దిగ్విజయత సిద్ధ్యర్థం మమ సహకుటుంబస్య సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం మమ పుత్రాణాం పుత్రికాణాం పౌత్రాణాం పౌత్రికాణాం సకల విద్యా ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత కార్తీక మాస పుణ్యఫల అంతా కూడా
సుభిక్షంగా ఉండాలి. ఈ కార్తీక మాసోత్సవ ఫలితాన్నంతా కూడా మాకు కల్పించాలి. మాం రక్షంతు, మమ్మల్ని రక్షించండి. మమ యజమాన రక్షంతు, మా యజమానులను కూడా రక్షించ.
కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరాः
ఋగ్వేదోధర్వేదः సామవేదోక్షధర్వణः
అంగైः సహితాः సర్వే కలశాం సమాశ్రితాः
ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే
ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే
ఆపో వా ఇదగం సర్వం విశ్వా
భూతాన్యాపః ప్రాణావాపః పశవాపోన్నమాపో మృతమాపः సమ్రాడాపో స్వరాడాపశ్చందాదుష్యాపో జ్యోతిరుష్యాపో యజోగుష్యాప సత్యమాపः సర్వా భూర్భువస్సువరాపో.
విరాడాప దేవతాపో.
పార్వతీపతయే హర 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 మహాదేవ.
తకదిమి తకదిమి అని చూడు.
శంకరయ్య శంకరయ్య.